ఫైనల్ గా రీఎంట్రీ విషయంలో క్లారిటీ ఇచ్చారు Bollywood star kid Sonam Kapoor. Twenty nineteen తర్వాత ఫ్యామిలీ లైఫ్ కోసం సినిమాలకి దూరమైన ఈ భామ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ సినిమాల్లో నటించేందుకు రెడీ అవుతున్నారు. ఈ విషయాన్ని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన the Zoya factory cinema తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకున్నారు సోనమ్ కపూర్. పర్సనల్ లైఫ్ కు టైం ఇవ్వటం కోసం సినిమాలను పక్కన పెట్టేశారు. ముఖ్యంగా కొడుకుతో ఎక్కువ టైం గడిపేందుకు యాక్టింగ్ కెరీర్ కు బ్రేక్ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో సోనం నటించిన బ్లైండ్ అనే సినిమా రిలీజ్ అయినా అది బ్రేక్ కు ముందే తెరకెక్కించారు. సినిమాలో యాక్టివ్ గా లేకపోయినా ఆ సినిమా ప్రమోషన్ లో మాత్రం యాక్టివ్ గానే పాల్గొన్నారు సోనం. దీంతో అప్పుడే ఈ బ్యూటీ రీ ఎంట్రీ ఇస్తారన్న ప్రచారం జరిగింది. కానీ అప్పట్లో రీ ఎంట్రీ గురించి క్లారిటీ ఇవ్వలేదు సోనం. తాజాగా రీ ఎంట్రీ విషయంలో ఓ నిర్ణయం తీసుకున్నారు ఈ స్టార్ కిడ్. ప్రజెంట్ తన కొడుకు కాస్త పెద్దవాడు కావటంతో మళ్లీ కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నట్టుగా చెప్పారు. అంతేకాదు, ఈ ఏడాదిలోనే కొత్త సినిమాను అనౌన్స్ చేస్తానని అభిమానులకు హామీ ఇచ్చారు సోనం. స్టార్ కిడ్ గా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన కెరియర్ లో స్టార్ ఇమేజ్ మాత్రం అందుకోలేకపోయారు సోనం కపూర్. నీర్జా లాంటి సినిమాలు మంచి నటిగా పేరు తెచ్చిన కమర్షియల్ హీరోయిన్ అన్న ట్యాగ్ అయితే రాలేదు. అందుకే సెకండ్ ఇన్నింగ్స్ లో ఆ ట్యాగ్ ను టార్గెట్ చేశారు సోనం.